ఇండియాలో ఏ ఉగ్రవాది దాడి జరిగినా ఆ దాడి వెనకాల ఉగ్రవాదులకు కావాల్సిన ఆయుధాలు, డబ్బు ఏర్పాటు చేసేది ఈ అబూ సైఫుల్లా. గోకుల్ చాట్ పేలుళ్ల దగ్గర నుండి ముంబై దాడుల వరకు, అలాగే మొన్న జరిగిన pehalgam దాడుల్లో ఉగ్రవాదులకు కావాల్సిన ఆయుధాలు, డబ్బు మొత్తం ఏర్పాటు చేసింది వీడే. అలాగే ఇండియాలోకి ముందుగా వచ్చే ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చేది కూడా వీడే. వీడు అవసరాన్ని బట్టి పేర్లు మారుస్తూ ఉంటాడు. అబూ సైఫుల్లా, అబూ ఖలీద్, అబూ దుజానా అనే పేర్లతో తిరుగుతూ ఉంటాడు. కానీ వీడి అసలు పేరు రౌజల్లా నిజామాని. లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్ అనే కుక్కకి ఒక నమ్మకమైన కుక్క. సైబర్ ప్లాట్ఫామ్స్ అయిన టెలిగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఇండియాలో ఉన్నటువంటి ముస్లిం కుర్రాలను రిక్రూట్ చేసి ఉగ్రవాదులుగా తయారు చేస్తుంటాడు. అలాగే ఫేక్ ఐడెంటిటీ, ఫేక్ సిమ్లు ఉపయోగించి ఉగ్రవాదులతో మాట్లాడుతూ మన నిఘా వర్గాలకి దొరకకుండా తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటాడు. రెండు వేల ఐదులో బెంగళూరులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అని అనే యూనివర్సిటీ మీద జరిపిన ఉగ్రవాది దాడి వెనకాల కూడా వీడి ప్లానే ఉంది. ఆ దాడికి కావాల్సిన గ్రెనేడ్స్, గన్స్ అందించింది వీడే. వీడు చేసిన అటాక్ లో మన దేశానికి చెందిన ఒక యంగ్ సైంటిస్ట్ చనిపోయాడు. రెండు వేల ఆరులో నాగ్పూర్ లోని రాష్ట్రీయ స్వయం సేవక్ అనే ప్రధాన కార్యాలయం మీద దాడి చేయాలని కూడా అనుకున్నాడు. ఈ అటాక్ జరగబోతుందని ముందుగా తెలుసుకుని పోలీసులు అలర్ట్ అయ్యారు. దానివల్ల చాలా పెద్ద ప్రమాదం తప్పింది. లేకపోతే ఈ రోజు ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం పేలిపోయి ఉండేది. రెండు వేల ఏడులో ఉత్తరప్రదేశ్ లోని రాంపూర్ లోని సిఆర్పిఎఫ్ క్యాంపుపై దాడి చేయించింది కూడా వీడే. ఈ దాడిలో ఎనిమిది మంది మన పోలీసులు చనిపోయారు. నేపాల్ ద్వారా మన దేశంలోకి ఈ పాకిస్తానీ పందికొక్కులు ఎలా జొరబడాలి, అలాగే నేపాల్లో ఉగ్రవాదుల్ని ఎలా కలుసుకోవాలి, ఇండియాలో హవాలా మార్గంలో ఈ పాకిస్తానీ కుక్కలకు డబ్బులు ఎలా తెచ్చుకోవాలి, అలాగే ఇండియాలో జనాలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ మీద అటాక్స్ ఎలా చేయాలి, చేశాక ఎలా తప్పించుకోవాలి, దొరికిపోతే సైనైడ్ మింగి ఎలా చనిపోవాలి, ఇవన్నీ కూడా ఈ కుక్కే ప్లాన్ చేస్తూ ఉంటుంది. వీడు పాకిస్తాన్ లోని సింధ్ అనే రాష్ట్రంలో మట్లి అనే ఒక ఊర్లో ఉంటాడు. వీడి గురించి పాకిస్తాన్ కి ఎన్నిసార్లు చెప్పినా కూడా, వీడిని మన దేశానికి పట్టించమని అడిగినా కూడా, వీడు మా దేశంలో ముస్లిం మతానికి చెందిన పెద్ద ఈక, ఇతను ఉగ్రవాది కాదు అంటూ ఈ కుక్కను కాపాడుతూ వచ్చింది పాకిస్తాన్ ప్రభుత్వం. మొన్న మే పద్దెనిమిదవ తారీఖున మధ్యాహ్నం కరెక్ట్ గా ఒకటిన్నర ప్రాంతంలో ఈ కుక్క నమాజ్ పూర్తి చేసుకుని ఒకటి నలభై ఐదుకి వీడి ఇంట్లో నుండి బయటకు వచ్చి ఫల్కారా చౌక్ అనే చౌరస్తా దగ్గర నిలబడున్నాడు. సడన్ గా ముగ్గురు వ్యక్తులు బ్లాక్ డ్రెస్లు, మాస్కులు వేసుకుని బైక్ మీద వచ్చి గన్తో కాల్చేసి వెళ్ళిపోయారు. ఇతను చంపింది ఎవరో ఇంతవరకు పాకిస్తాన్ వాళ్ళకి అర్థం కాలేదట. మరి కుక్కని జన్నత్లో డెబ్బై రెండు కుక్కల దగ్గరికి పంపింది ఎవరో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.